నిన్న నెదర్లాండ్స్లోని అన్నపలోనలో ఉన్న జూ పార్క్ అయితే వెళ్ళాము. ఆ జూ పార్క్లో అయితే ఈ చిలకలు అయితే చాలా బాగున్నాయి. అలాగే ఈ చిలకలకైతే ఇక్కడ వాళ్ళందరూ అయితే మేతనైతే వేస్తున్నారు. అలాగే ఈ చిలకలు అయితే మన చేతి మీద అయితే వాలుతున్నాయి, వచ్చి తర్వాత మనం పెట్టిన మేతనైతే తింటున్నాయి. నేను కూడా ఈ చిలకలకి మేత పెట్టడానికి అయితే ట్రై చేశాను. చాలా కష్టపడాల్సి అయితే వచ్చింది, ఎందుకంటే వీటికి అన్నిటికీ ఆకలి అయితే తీరిపోయింది, అన్ని ఆల్రెడీ తినేసినాయి. ఆ, అందుకే నేనైతే ఈ చిలకకి అయితే మేత పెడుతుంటే అది వెళ్ళిపోతుంది దూరంగా. చేతి వేళ్ళను కూడా అయితే కొరుకుతుంది. చేతి మీదకి రమ్మంటే అసలు రావట్లేదు. వేళ్ళను అయితే గట్టి గట్టిగా అయితే కొరికింది, నా వేళ్ళను అయితే కొరికింది. ఆ తర్వాత ఎంత ట్రై చేసినా అయితే ఈ చిలక అయితే చేతి మీదకైతే రాలేదు. ఆ అలా అలా దూరంగా ఉండి కొంచెం మేత తిని వెళ్ళిపోయింది.
Can take full
ఇక్కడ రెండు చిలకలు అయితే ఉన్నాయి. వీటికైతే ట్రై చేస్తున్నాను ఆ, ఈ మేత పెట్టడానికి. ఆ, వీటికి కూడా అయితే ఆకలిగా లేనట్టుంది, అందుకే ఇవి దగ్గరికి అయితే రావట్లేదు. అలా వచ్చి వెళ్ళిపోతున్నాయి అన్నమాట చూసి, లేకపోతే ఆ ఫుడ్ బోర్ కొట్టేసినట్టుంది. ఆ ఇంకా నేనైతే వేరే చిలకల దగ్గరికి అయితే వెళ్తున్నాను. సైడ్ అయితే మనకు కొన్ని చిలకలు అయితే ఉన్నాయి. ఆ ఇక్కడైతే ఒక చిలక ఉంది. ఆ ఇదైతే ఫుడ్ తింటుంది బాగానే, వెళ్ళిపోవట్లేదు. అలాగే మనం చెప్పినట్టు కూడా వింటుంది. నా చేతి మీదకి రమ్మంటే వచ్చింది.
Yeah, now we can.
చూడండి ఇలా చేతి మీదకి వచ్చింది. అలాగే వచ్చి ఫుడ్ అయితే తింటుంది. ఈ ఈ చిలక అయితే కొంచెం పర్వాలేదు, బాగానే చెప్పిన మాట అయితే వినింది. ఆ, చేతి మీదకి రమ్మనంగానే వెంటనే వచ్చింది. అలాగే ఫుడ్ కూడా అయితే బాగా తింటుంది. నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను ఈ చిలక రాగానే చేతి మీదకి. అలాగే ఇంకో చిలక కూడా అయితే వచ్చేసింది. అది కూడా అయితే ఫుడ్ అయితే తింటుంది. ఆ వేరే చిలక అయితే నా చేతి మీద చాలా ఫుడ్ పడేసింది. ఆ పడేసిన ఫుడ్ని అయితే ఈ చిలక తింటుంది. అలాగే చూడు బాగా యాక్టివ్గా ఉంది, బాగా ఆడుతుంది కూడా చేతి మీద. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వన్స్ ఈ రెండు చిలకలు రాగానే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. చూసారా, ఈ చిలక నా చేతి మీద పడేస్తున్న ఫుడ్ అంతా వేరే చిలక అయితే తింటుంది. ఇవైతే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా ఇలాంటి వీడియోలు అయితే చాలా ఉన్నాయి నేను జూలో తీసినవి, అవన్నీ అయితే మీకు షేర్ చేస్తాను.
You on the pause button, I think.